SIMHAM news channel కి స్వాగతం. పిచ్చి కుక్క దాడితో 15 మందికి తీవ్ర గాయాలు.
14 మంది. అవునయ్యా, ఒకరిని గడిచింది, లేచింది మనిషి.
ఈయన కరిసింది, ఈయన పాటికి ఈయన హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఆయన కరిసింది, ఆయన పాటికి హాస్పిటల్కి వెళ్ళి పక్కన వాళ్ళు అలర్ట్ చేసుకోవాలి.
అంటే పక్కన ఎవరు తెలీదా?
నైట్ కదా, అంటే మనకే కరిసిందని అనుకున్నారు ప్రతి ఒక్కరు. అందరు నిద్రలో ఐదులో పడుకున్నారు.
ఇప్పుడు ఆ కుక్కని చంపేశారు, చంపేశారు.
పట్టుకున్నారా? దొరికింది.
ఎట్లా కనుక్కున్నాను దాన్ని?
అదేమన్నా దాన్ని చూసి కుక్కలు అరుస్తాయి.
పండట్లాగిందా?
తిరుపతి నుంచి వస్తారు నా వాళ్ళు.
అందుకని మొత్తం చూసి చెప్పాను నేను.
ఇటు తిరుగు, ఇటు తిరగండి, ఇంకా ఇంకా వెనక్కి తిరగండి. నా ఒక్కరు వెనక్కి తిరగండి. అది అటు.
నెక్స్ట్ ఇంకా చెయ్యా?
అంటే ఎక్కడ దొరికితే అక్కడ పట్టేసినట్టుంది కంప్లీట్. పాటికి నిద్రపోతా ఉన్నారా?
రెండు దగ్గరలా ఇక్కడ అక్కడ రెండు దగ్గరలా. ఇంజక్షన్ చేశారా?
సైడ్ వచ్చాయి.
వెనక్కి రా. అన్న, వాళ్ళు ఉండి మీరు వెనక్కి వెళ్ళిపోండి.
సార్, ఎంపీ గారు.
కొంచెం ఉన్నా మళ్ళీ వేస్తాను.
చెప్పండి చెప్పండి సార్.
మొన్న రాత్రి కుక్కలు కరిచిన విషయం తెలిసిన వెంటనే వెటనరీ డాక్టర్ గారిని అలాగే మా డాక్టర్ గారు కూడా సూచించి వెంటనే చర్యలు తీసుకోమని చెప్పాము. కుక్కలను అనేది ఒక పద్ధతి ప్రకారం చేయాలి. చర్యలు తీసుకుంటూ ఉన్నాము. పట్టుకునేసి వాటిని స్టెరిలైజ్ చేయాల్సి ఉంటుంది. స్టెరిలైజ్ చేయించడానికి మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు చర్యలు తీసుకుంటున్నాం. అది ఈరోజు రేపులో కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బాధాకరము, ఒకరిని కాకుండా 11 మందిని ఒకేసారి కరవడం అంటే, 14 మందిని కరవడం అంటే అది ఏదో చిన్న చిన్నగా గీతలు కాకుండా పూర్తిగా చర్మం అంత లాగి వచ్చేటట్లు కండరతో సహా పీకడం అనేది బాధాకరం. చూసేదానికి మనకే ఇబ్బందిగా ఉంది అది. ఇటువంటి మళ్ళా పునరావృతం కాకుండా సూచనలు చేస్తాం. అలాగే స్టాఫ్ అంతా, మండలంలోని స్టాఫ్ అంతా కూడా కలిసి దీన్ని ఎరాడికేట్ చేసేదానికి ప్రయత్నం. Thank you.
పాలకొండ సార్.
పాలకొండ సత్రం మొన్న రాత్రి పిచ్చి కుక్క మామూలుగా ఒకరిని కరుస్తుంది, అలర్ట్ అవుతారు. ఈ గ్రామంలో వరుసగా 14 మందిని కరవడం అంటూ ఇది ఒక రికార్డుగా మిగిలేటట్టుగా ఉంది. పిచ్చి కుక్క అనేది 14 మందిని ఒకేసారి కరవడం అనేది ఎక్కడా జరగదు. ఇక్కడ వరుసగా పనుకోవడం వల్ల అందరినీ ఖర్చుకుంటా పోయింది. చాలా బాధాకరం. ఆ పెద్దమ్మని చూస్తే, ఆ తల చూస్తే చాలా భయం వేస్తుంది. అయినా ఆమె డాక్టర్ గారు అందరినీ కూడా పంపించి ట్రీట్మెంట్ ఇప్పించి అందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ కుక్కలకు కూడా మరి అధికారులు ఇన్ఫెక్షన్ లేకుండా స్టెరాయిడ్స్ కూడా ఇప్పించాలని చెప్తా ఉన్నాం. వాటికి కూడా ఇంజక్షన్ ద్వారా ఇంజక్షన్లు వేసి ఇంకా ఎవరిని కరవకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ కుక్కలకు కూడా మరి ఆ పిచ్చి కుక్క ఏమన్నా ఇండియన్ కరిచి ఉంటే కూడా వీటికి కూడా బాకీ అవకాశం ఉంది. అందుకని వీటికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇంకా జరగకుండా కూడా ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళకి వీళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని ఆర్థిక సాయం కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్, వెంకటగిరిలో కూడా కుక్కలు చాలా తీవ్రంగా ఉన్నాయి సార్. చాలా.